అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News. Thank.
ఏజెన్సీలో వరద బీభత్సం. అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం లక్ష్మీపురం పంచాయతీలో పరిస్థితి. లక్ష్మీపురం పంచాయతీలో ఉబెంగుల, బిర్రిగూడ, లక్ష్మీపురం, కర్లపోదు ప్రాంతాల్లో గడ్డలు పొంగి ప్రవహిస్తుండటంతో లక్ష్మీపురం పంచాయతీలోని పదిహేడు గ్రామాలకు బాహ్య ప్రపంచానికి సంబంధాలు తెగిపోయాయి. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు ముంతగొమ్మి గడ్డ, కర్లపోదురువాగు, బిర్రిగూడ గడ్డలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రజలు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు కొర్ర త్రినాథ్, లక్ష్మీపురం సర్పంచ్, అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచింగిపుట్టు మండలం లక్ష్మీపురం పంచాయతీ పరిధిలో ఈరోజు గత ఐదు రోజుల నుంచి భారీగా వర్షాలు పడడంతో ఈ బ్రిడ్జి నిర్మించే ప్రాంతంలో మొత్తం గడ్డపై నుంచి ప్రవహించడంతో రాకపోకలు మొత్తం స్తంభించిపోయింది. దాదాపుగా ఒడిశా ఆంధ్ర బోర్డర్ మొత్తం కలిపి యాభై రెండు గ్రామాలు రాకపోకలు స్తంభించిపోయింది. అందుకే ప్రభుత్వం వెంటనే స్పందించి ఏదైతే ఈ బ్రిడ్జిని వెంటనే కంప్లీట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను. అదే కాదు, ఈ పంచాయతీ పరిధిలో మొత్తంగా పదకొండు పదకొండు గ్రామ పదకొండు పాయింట్లు బ్రిడ్జిలు నిర్మించాల్సిన అవసరం ఉంటుంది. ఏ గ్రామంకి వెళ్ళాలన్నా, ఏ నిత్యావసర తీసుకురావాలన్నా, సంతకి పోవాలన్నా, ఎక్కడ పోవాలన్నా కూడా చాలా ప్రమాదకరంగా ఈ గడ్డలు ప్రవహిస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం వెంటనే గుర్తించి, గత ప్రభుత్వం నెగ్లిజెన్స్ చేసింది, నిర్లక్ష్యం చేసింది. ఈ ప్రభుత్వం అయినా స్పందించి, కొత్త ప్రభుత్వం అయినా స్పందించి తక్షణమే జన్మన్ పిఎం జన్మన్ పథకం ద్వారా ఖచ్చితంగా బ్రిడ్జి నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజల్ని సౌకర్యవంతంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
Please subscribe our channel A P Power News.